శ్రౌతం అంటారు.
ఓ
శ్రౌతము అంటే ఏదో శృతికి సంబంధించినటువంటి విషయంగా అనిపిస్తుంది ఆ పదాన్ని వింటుంటే.
అది పెద్ద విషయం కాదు అది.
అయితే ఈ శ్రౌతంలో ఉండేటువంటి ప్రక్రియ ఏమిటి, అసలు ఎందుకు అది వచ్చింది అనేది వివరిస్తారా?
సాక్షాత్తు వేదములో ఉపదేశించినటువంటి కర్మకాండ ఏదైతే ఉన్నదో అది శ్రౌతం. అందులో ఇప్పుడు సూచించాను చూడండి, కొన్ని సూచనలుగా వచ్చిన వాటిని ఉపవేదాలు అనుకున్నాం.
అవును, ఈ కుండలు తయారు చేయడం, తాళ్ళు అల్లడం.
అట్లా వేదంలో సాక్షాత్తుగా ఆ వచనం మనకి లేకపోయినా వేదములో ఉన్నదానిని బట్టి ఋషీశ్వరులు స్మృతులలో ఉపదేశం చేసి దీన్ని చేసుకోండి, ఇట్లా చేసుకోండి అని చెప్పినటువంటి వైదిక కర్మలు ఏవైతే ఉన్నాయో అవి స్మార్తములు. శ్రౌత కర్మలకు ఆచమనం చేసేటప్పుడు గాయత్రీ మంత్రంతో ఆచమనం చేయాలి. మూడు రకాల ఆచమనాలు
అంటే స్మార్తాచమనం వేరు, శ్రౌతాచమనం వేరు,
వేరు, పురాణాచమనం వేరు.
పురాణాచమనం వేరు.
ఏ ఆచమనం ఏ కర్మ చేసేటప్పుడు చేయాలి అనేటువంటిది ఒకటి గ్రహించాలి. దానికి శాస్త్రాలు ఉన్నాయి ప్రత్యేకంగా, ధర్మశాస్త్రాల్లో చెప్పారు. వేదంలో సంధ్యావందనం మొత్తం ఉపదేశం చేయలేదు. అర్ఘ్యప్రదానము, ఆ అసావాదిత్యో బ్రహ్మ అని ఆచ సూర్యభగవాను ధ్యానం చేయడము మాత్రం ఉపదేశించింది. దానికి ఒక గాథ కూడా ఉన్నది. రక్షాకం శివాపురం బాకేత పోక్రమతిష్ఠాన అని ఒక కథ కూడా ఉన్నది ప్రత్యేకంగా స్వాధ్యాయ బ్రాహ్మణంలో చెప్పారు. అంటే ఆరణ్యక భాగంలో రాక్షసులు తపస్సు చేసి బ్రహ్మదేవుడు వస్తే వరం కోరుకోమంటే సూర్యుడితో యుద్ధం చేసేవాళ్ళం కావాలి అని కోరుకున్నారు వాళ్ళు. మాకు ప్రతియోధుడు సూర్యుడు కావాలి. తథాస్తు అన్నాడు ఆయన. యోధ యుద్ధమితి, యుద్ధం చేయండి ఆయన అన్నట్ట.
<laughs>
ఎప్పుడు ఏ సమయంలో ఎందుకు ఈ మాటలేం లేవు అక్కడ. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, తస్మాదుత్తిష్టంత గుంహవ ఆదిత్యం యోధయంతి యావదస్తమన్వగాత్ ఉంది అక్కడ. ఉదయించింది మొదలు అలా పైకి లేచాడు అనేటప్పటికల్లా వీళ్ళు యుద్ధం చేయడం ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఎంతవరకు చేస్తారంటే అస్తమయం అయ్యే వరకు. మనకి ఇక్కడ ఉదయం ఆరింటికి అయింది, మళ్ళీ సాయంకాలం ఆరింటికి అస్తమయం అయింది అనుకుంటాం. అక్కడ వాళ్ళకి మన ఎనిమిదింటికి అక్కడ ఉదయం అవుతుంది, అక్కడ అంతే.
అవును.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఆయనతో యుద్ధం చేస్తుంటారని వాళ్ళ పని. ఇక్కడ పరిస్థితి ఏమిటంటే సూర్యభగవాను అసావాదిత్యో బ్రహ్మాను ఉప ఉపస్థాన అదే ధ్యానం చేయడం మాత్రమే సంధ్యావందనం అనే మాటకు అర్థం. ఆ వరం కోరుకున్నందుకు గాను వాళ్ళు యుద్ధం చేస్తుంటే మనం వెళ్ళి ఆ సూర్యభగవాను నువ్వు సాక్షాత్ పరబ్రహ్మవు అని చెప్పి ధ్యానం చేస్తాము అంటే అది యుక్తం కాదు. కనుక ఈ గాయత్రి మంత్రంతో అభిమంత్రణం చేసినటువంటి నీళ్లతోటి ఆ సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఆ ఇవ్వడం కూడా అక్కడ విధి కూడా అర్ఘ్యం ఇలా ఇవ్వడం కాదు, అలా పైకి ఎగరపోయాలి. ఆప ఊర్ధ్వం విక్షిపంతి అని ఉన్నది, ఊర్ధ్వానికి ఎగరేయాలి. ఎగరేస్తే అర్ఘ్యప్రదానానికి అట్లా చెయ్యకూడదు.
అందరూ కిందకి ఇలా వదులుతూ ఉంటారు కదా.
ఆ నీళ్లను దోసిట్లో పట్టుకునో లేదా ఉద్ధరణితో చేతిలో పోసుకునో ఏదైనా అట్లా పైకి ఎగరపోయాలి అని ఉన్నది అందులో ఉన్న మాట. ఏం చేస్తున్నామనేది తీసుకోకండి, చెప్పిందేది దానిని మనం ఎంతవరకు చేయగలం, చేయలేకపోతే తక్కువ తక్కువే చేయండి దానికి.
హ్మ్. హ్మ్.
ఆ విసిరితే ఈ నీళ్లు తా ఏతా ఆపో వజ్రీభూత్వా తాని రక్షాకం సుమందేహారుణే ద్వీపే ప్రక్షిపంతి అని ఉన్నది అక్కడ.
హుహు.
ఈ నీళ్లు వజ్రాయుధములుగా మారి గాయత్రీ మంత్రితం కనుక, ఇందాక ఒకసారి ఇప్పుడు చెప్పుకున్నప్పుడు గాయత్రి మంత్రంతో నీళ్లు చల్లితే అది పవిత్రమవుతుందన్నాం.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఇవి వజ్రాయుధములుగా మారి ఆ ఆదిత్యునితో యుద్ధం చేసేటటువంటి రాక్షసులను తీసుకువెళ్ళి మందేహారుణ ద్వీపం దాకా పడేస్తాయట, చంపవు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు బతుకున్న మేము యుద్ధం చేస్తూనే ఉండాలి అని కోరుకున్నారు వాళ్ళు.
హ్మ్.
ఎంతకాలం? సూర్యుడు ఉన్నంత వరకును.
సూర్యుడున్నంత వరకు.
ఆ ఇంటి చేత చంపడానికి వీల్లేదు కాబట్టి వీళ్ళని తీసుకెళ్ళి అక్కడికి విసిరేస్తాయి. ఇప్పుడు ఆదిత్యుడు ఎట్లా ఉన్నాడు? శాంతంగా ఉన్నాడు. రాక్షసులందరూ బ్రాహ్మణులు, బ్రాహ్మణులందరూ రాక్షసులు అనకూడదు.
హ్మ్. హ్మ్.
బ్రాహ్మణులు వశిష్ఠాదులు ఋషులు మంచివాళ్ళు అందరూ ఉన్నారు.
హ్మ్.
కానీ రాక్షసులందరూ కూడా దితి అనేటటువంటి కశ్యప ప్రజాపతి యొక్క భార్యకు కలిగిన వారు కనుక దైత్యులయ్యారు.
<giggles> హ్మ్.
ధనువు అనేటటువంటి భార్యకు పుట్టిన వాళ్ళు కనుక దానవులయ్యారు.
మామూలుగా.
అంటే ఎవరి ప్రజాపతి ఎవరి సంతానం వీళ్ళు?
ప్రజాపతి సంతానమేగా.
కాబట్టి దేవ బ్రాహ్మణులే.
హ్మ్.
ఈ బ్రాహ్మణులైన కారణం చేత వీళ్ళను కొట్టిన పాపం వచ్చింది. ఇప్పుడు
హ్మ్.
పాపంతో కూడుకున్న సూర్యభగవాను ధ్యానం చేస్తామనంటే అర్ఘ్యప్రద సంధ్యావందనం కుదరదు.
హ్మ్.
కాబట్టి ఏం చేయాలి? యత్ప్రదక్షిణం ప్రక్రమంతి, అక్కడికక్కడే ఓ చుట్టూ తిరిగి, ఇప్పుడు ఏదో నేను బ్రహ్మహత్యా ప్రాయశ్చిత్తం ఎక్కడో స్మృతిలో చెప్పారండి, యాభై ఐదు రోజులు చేయాలట లేదా పన్నెండేళ్ళు చేయాలట, అది చేసుకుని వస్తాను అంటే రోజు అర్ఘ్యప్రదానం ఇవ్వడం ఎట్లా?
హ్మ్.
అందుకోసం అప్పటికి సరిపడిన ప్రాయశ్చిత్తం ఏంటంటే ఓ ప్రదక్షిణం చేయడం. చెయ్యెత్తితే దానికి ఒక ప్రాయశ్చిత్తం ఉంది, కొడితే ఒక ప్రాయశ్చిత్తం ఉన్నది, రక్తం ఓడేట్టుగా కొడితే అది చాలా దోషం ఉన్నది. బ్రాహ్మణుడు అనంటే ఎవరు కోపగించుకోకుండా మిగిలిన వర్ణాల వారు కూడా కోపగించుకోవాల్సిన పని లేదు. మంత్రానుష్ఠానంతో పరిపూతమైనటువంటి శరీరం కలిగి ఉంటాడు కనుక వేద రూపంలో వాటిలో మంత్రాలు ఉంటాయి కనుక దేవతలందరూ మంత్రరూపులుగా ఉన్నారు కనుక దేవతలను కొట్టినట్టు అవుతోంది అనని.
హ్మ్. హ్మ్.
ఈ రాక్షసులు కూడా తపస్సు చేశారు కదా, అంటే వేదాదులన్నీ వచ్చిన వాళ్లే కదా, వీళ్ళని తీసుకెళ్ళి అంత దూరంలోకి విసిరేశాము అనంటే అవగౌరవం అయిందా లేదా?
హ్మ్. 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 అవును.
కాబట్టి ఈ పాపం పోవాలి అని అంటే ఏం చెయ్యాలి అని అంటే ప్రదక్షిణం ప్రక్రమంతి, ప్రక్రమణమే.
ప్రక్రమణం.
ఒక్కసారి గరగరా తిరిగేసేసి అప్పుడు ఆ అసావాదిచో బ్రహ్మాను ఆ సూర్యభగవాను ధ్యానం చెయ్యాలి.
హ్మ్.
సర్వాంతర్యామి సర్వప్రేరకుడు ఇవన్నీ అయ్యున్నాడు కనుక
అవును.
అని ఇట్లా విధించడంలో ప్రతి కర్మ యొక్క స్వరూపాన్ని ఇది శృతి విధించింది.
హ్మ్.
కాబట్టి సంధ్యావందనంలో కూడా ఈ అర్ఘ్యప్రదానం ఇవ్వడానికి ముందు శ్రౌతాచమనం చేస్తారు.
హ్మ్.
అంటే గాయత్రి పాదములతో నీళ్లు తాగి మంత్రములతో ఆచమనం చేసే విధానం చేస్తారు.
హ్మ్.
సంధ్యారంభానికి కూడా అది చేయరు, అక్కడ మళ్ళీ ఆ స్మృత్యాచమనమే చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా ప్రారంభించి చూస్తే శ్రౌత కర్మ అనే మాటకు లోకంలో ఉండేదానికి అర్థం ఏమిటి అంటే సాక్షాత్ శృతిలో విధింపబడింది.
హ్మ్.
ఆ శృతిలో ఉన్నదానిని చూచి స్మృతులు మనకి చూపించినటువంటివి ఉపనయనం లేదా చౌలం లేదా నామకరణం లేదా గర్భాధానం లేదా వివాహం, ఇవన్నీ కూడా కేశవనారాయణ ఆచమనంతో నడుస్తాయి.
ఉమ్. నడుస్తూ ఉంటాయి.
ఏమిటి కారణం? అవి స్మార్త కర్మలు.
స్మార్త
అంటే సాక్షాత్ శృతిలో విధింపబడినటువంటివి శ్రౌత కర్మలు, శృతిలో సూచింపబడిన వాటిని చూచి ధర్మశాస్త్రజ్ఞులు స్మృతికర్తలు మనకి చూపించినటువంటివి స్మార్త కర్మలు.
అంటే శృతిలో చెప్పబడిన అవును
ఈ శ్రౌత శబ్దానికి శృతితో సం విధింపబడినది అనే అర్థం.
అవును
అది ఆచమనం అవ్వచ్చు, లేదా యజ్ఞకర్మ అవ్వచ్చు, ఏ కర్మ అయినా అవుతుంది.
ఉమ్.
బ్రహ్మయజ్ఞం అని చేస్తారు, అది శృతిలో విధింపబడింది స్వాధ్యాయ బ్రాహ్మణం అనేటువంటి భాగంలో. కాబట్టి అది అది చేసేటప్పుడు కూడా ఈ శ్రౌతాచమనం గాయత్రియ పాదములతో చక్కగా ఆచమనం చెయ్యాలి.
ఉమ్.
ఇట్లా వాటి యొక్క విభేదాలు చెప్పారు. కాబట్టి మొత్తం అన్నీ శృతితోటే వచ్చినా, శృతిలో చెప్పబడిన మంత్రములతోటే చేసినా సాక్షాత్ శృతి విహితములు శ్రౌతములు.
ఉమ్. శ్రౌతములు అవుతాయి.
శృతిలో సూచింపబడిన వాటిని చూచి స్మృతికర్తలు మనకి అందించినటువంటివి స్మార్తములు. అక్కడ మళ్ళీ కేశవనారాయణ కొన్ని చోట్లలోనూ, త్రిరాచామేత కొన్ని చోట్లలోనూ ఇట్లా ఆచమనాలు.
చెప్పుకో చెప్పుకో.